పిజ్జాని పిచ్చి పిచ్చిగా కాకుండా ప్రశాంతంగా పీస్ఫుల్గా ప్రిపేర్ చేసేసుకుందాం, వచ్చేయండి మరి. నేనైతే 2 కప్పులు మైదా తీసుకున్నాను, మీరు కావాలంటే గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. 2 కప్పులు మైదాకి 1 టేబుల్ స్పూన్ షుగర్ అయితే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసేసి, డ్రై ఈస్ట్ ఇది ఎక్కడైనా ఉంటుంది సూపర్ మార్కెట్స్లో. పర్ ప్యాకెట్ వచ్చి 50 రూపీస్ ఓన్లీ. తీసుకొని 2 కప్పులు మైదాకి 1 టేబుల్ స్పూన్ ఈస్ట్ అయితే సరిపోతుంది. ఒక హోల్ ఎగ్ అయితే తీసుకోవాలి, ఎల్లో వైట్ కూడా తీసుకోవాలి. మీకు ఎన్ని పాలు పడతాయో రౌండ్గా వచ్చేంత వరకు పాలతోనే కలుపుకుంటే చాలా స్మూత్గా వస్తుంది టెక్స్చర్ అనేది. కొన్ని కొన్ని పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, ఒకేసారి పోయకూడదు. కొన్ని కొన్ని పోసుకుంటూ మిక్స్ చేసుకుంటూ బ్యాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా ప్రెషర్ ఇవ్వకూడదు ఎక్కువ, స్లోగా మిక్స్ చేసుకోవాలి గులాబ్ జామున్ పిండిలాగా. కొంచెం ఆయిల్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా ముద్దలాగా చేసుకుని మళ్ళీ పైన కాస్త ఎండిపోకుండా డ్రై అవ్వకుండా కొంచెం ఆయిల్ వేసి ఏదైనా కవర్తో ఇలా కవర్ చేసేసి 10 మినిట్స్ పాటు పక్కన ఉంచేసుకోండి. మీకు చికెన్ తీసుకుని ఎంత కావాలంటే అంత, కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు, 1 టేబుల్ స్పూన్ పెరుగు, నిమ్మబద్ద కూడా పిండేసి బాగా మిక్స్ చేసేసుకోండి. కొంచెం గరం మసాలా, తండూరి మసాలా, మిరియాల పొడి, చాట్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మొత్తం అన్నీ స్పైసెస్, గరం మసాలా, కొంచెం కారం మొత్తం వేసేసి హోల్ స్పైసెస్ అన్నిటినీ మిక్స్ చేసేసుకోవాలి. బాగా మ్యారినేట్ చేసుకోవాలి. సాల్ట్ కూడా చెక్ చేసేసుకుని సరిపోయిందో లేదో ఇక్కడే చెక్ చేసేసుకోండి. పక్కన పెట్టేసుకోండి 5 నిమిషాల పాటు. ఆయిల్ వేసుకొని కడాయిలో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అందులో ట్రాన్స్ఫర్ చేసేసి హై టు లో ఫ్లేమ్లో, మీడియం హై టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే బాగా కుక్ అవుతుంది. మూత వేసుకుని బాగా దగ్గర పడేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. సాస్ మిక్స్ చేసుకుందాం. పిజ్జా సాస్ని రెడ్ చిల్లీ సాస్ తీసుకొని క్రష్డ్ గార్లిక్ అంటే వెల్లుల్లి, క్రష్ చేసుకున్న వెల్లుల్లి, చిల్లీ ఫ్లేక్స్, మిక్స్డ్ హర్బ్స్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేయాలి, ఆ క్లిప్ మిస్ అయింది. కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ముందుగా మనం కలిపెట్టుకున్న పిండి ఒకసారి చెక్ చేసేసుకుందాం పొంగిందో లేదో. చూడండి, ఎయిర్ బ్యాగ్స్ భలే వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. ఇలా ఎయిర్ బ్యాగ్స్ ఎంత వస్తే అంత ప్లఫీగా వస్తుంది పిజ్జా అనేది, చాలా బాగుంటుంది టేస్ట్. ఈస్ట్ వల్లనే మనకి పొంగుతుంది, ఈస్ట్ వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది మెత్త మెత్తగా.
ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది 2 పీసెస్ కింద అయినా చేయొచ్చు. నేను లార్జ్ పిజ్జా చేస్తున్నాను కాబట్టి ఒకటే పీస్ లాగా వేసేసాను. చాలా మందంగా మెత్తగా వచ్చింది కాబట్టి అంత మందంగా ఏం అనిపించలేదు, మొత్తం కుక్ అయింది. ఇలా ఒక్కసారి చపాతీ కర్రతో ఇలా ఒత్తేసుకుని 4 సైడ్స్ 4 మొత్తం చుట్టూతా ఒకేలా వచ్చేలాగా చేసుకోవాలి. ఇలాంటి ప్లేట్ ఒకటి తీసుకుని ఆయిల్ అప్లై చేసేసి మనకి ఆ ప్లేట్ చుట్టూరు మనం మిక్స్ కలిపి పెట్టుకున్న చపాతీ లాంటిది ఇలాగ ఒత్తేసుకోవాలి. చుట్టూతా ఇలా వేలుతో నొక్కితే మనకి పొంగుతుంది చివర. అచ్చం మనకి డామినోస్ పిజ్జా లాగా, బయట కొన్న పిజ్జా లాగా చాలా బాగుంటుంది. సాసెస్ అన్నీ పట్టడానికి ఇలా ఫోర్క్తో ఇలా గుచ్చేసుకుంటే సాసెస్ అన్నీ అడుక్కంటా పడతాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఓవెనే అవసరం లేదు, నార్మల్గా తవా మీద అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, కడాయిలోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాస్ని మొత్తం అప్లై చేసేయాలి. కొంచెం కూడా మిగల్చకుండా మొత్తం ఇక్కడే సరిపోతుంది. సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి, మీకు చూపించలేదని మర్చిపోకండి. సాల్ట్ యాడ్ చేసేసాక మొత్తం అప్లై చేసేసి చీజ్ ఉంటే వేసుకోండి. చీజ్ దీనికి చీజ్ అనేది చాలా అవసరం, చాలా బాగుంటుంది చీజ్ వల్ల. చికెన్ పీసెస్, మీకు వెజ్జెస్ ఏం కావాలో అవన్నీ వేసేసుకుని మొజరెల్లా చీజ్ అయితే సాగుతుంది, చాలా బాగుంటుంది. తవా పెట్టేసి ప్రీ హీటెడ్ తవా దాని మీద పెట్టేసి పైన ఇలా మూతతో కవర్ చేసేసుకుని కంప్లీట్లీ 45 to 1 hour దాకా పడుతుంది. ఇది ఓవెన్ కాదు కాబట్టి. ఇలా కుక్ చేసేసుకున్న తర్వాత అప్పుడప్పుడు చెక్ చేసుకోండి.
అంతే, మన home made pizza ready. Serve చేసేసుకో.